So now we're at this నోవాటెల్లో ఉన్నాం.
Telugu Telugu ఓకే.
ఇంత పెద్ద ఈవెంట్, ఇంత హడావిడి, ఇంతమంది మనుషులు, అవార్డ్స్ ఫంక్షన్, అటొక అవార్డ్స్ ఫంక్షన్, ఇటు అవార్డ్ ఫంక్షన్, ఇంత పాంప్ అండ్ షో మధ్యలో ఒక మనిషి ఎన్నో ఎమోషన్స్కి, అంటే అవార్డు తీసుకునే వాళ్ళకు ఒక ఎమోషన్ ఉంటుంది, ఇచ్చే వాళ్ళకు ఒక ఎమోషన్ ఉంటుంది, కూర్చునే వాళ్ళకు ఒక ఎమోషన్ ఉంటుంది. ఎన్ని ఎమోషన్స్ మధ్యలో అసలు అన్నిటికన్నా మించి ఒక పీస్ ఆఫ్ మైండ్కి ఒక చాలా సరళమైన సటిల్ అయిన ఒక స్థితి, అంటే ఒక హార్మనీ అన్నది నెలకొల్పాలంటే ఎలా? మనిషి ఎలా?
అంటే ఇప్పుడు ఆ ప్రశ్న నన్ను చూసి నీకు అనిపించింది అది. అంటే ఏం అబ్జర్వ్ చేసినావు నాలో, అది ఫస్ట్ డిక్లేర్ చేయి.
ఇంత పాంప్ అండ్ షో నడుస్తోంది, ఒక మనిషి వచ్చాడు, హాయిగా తన పని తను చేసుకున్నాడు, ఎవరు ఏం డిస్టర్బ్ చేయలేదు, ఏం కావాలో అడిగాడు, తెలుసుకున్నాడు, హాయిగా తన పని చేశాడు, అలా నడుచుకుంటూ వెళ్ళిపోయాడు.
అక్కడి నుంచి కొంత చెప్పొచ్చు, నేను ఒక బుక్కే రాయొచ్చు.
అందరూ చప్పట్లు కొట్టారు, తనలో ఏ చలనము లేదు. అందరూ అరిచారు, కేరింతలు పెట్టారు, ఏ చలనం లేదు. ఇంటర్వ్యూ తీసుకున్నారు, మాట్లాడాడు, చలనం లేదు, హాయిగా ప్రశాంతంగా. There is a very subtle harmony within a person. ఇది అందరిలో నెలకొలాలంటే ఎలా?
అంటే ఇదంత ఆషామాషి విషయం కాదు. అంటే మైండ్ పూర్తిగా ట్రాన్స్ఫార్మ్ అయిన తర్వాతనే ఈ స్థితి రియలైజేషన్ లాగా వస్తుంది. కేవలం జ్ఞానమాత్రంగా అని చెప్తారు దాన్ని. You cannot practice it.
But how it comes out as an experience?
అదే దాన్ని అర్థం చేసుకోవాలి. ఫస్ట్ ఆఫ్ All ఫండమెంటల్స్లోకి వెళితే నీ ఇల్లు నీదని, ఇది నీది కాదని అనిపించడానికి కారణం ఏంది?
తేడా, భేదం,
నీకైనా
భేదం
అది ఏంది కారణం?
అంటే ఇది నాది కాదు అని మనకు తెలుస్తుంది కదా, ఇది నాది కాదు.
సో ఇప్పుడు నా మనసులో ఆ నాది నీది పోయిందంతే. ఇప్పుడు నేను మామూలుగా ఇంట్లో ఎట్లా నడుస్తానో అది ప్యాలెస్ అవని, లేకపోతే హెవెన్ అయిని, లేకపోతే ఒక బురద ఉన్న ఒక రోడ్డు అవని, there is no change inside. అంటే వాతావరణ పరిస్థితులు, చుట్టుపక్కల అందరూ బాగా బట్టలేసుకున్నారు, మనం కూడా ఇట్లా ఉండాలి, తర్వాత మనకంటే చాలా అఫ్లూయెంట్ సమాజం ఉంది, మనం ఇట్లా కుంగిపోవాలి, మనకంటే బీదవాళ్ళు ఉన్నారు, వాళ్ళకంటే మనం ఇదంతా ఉండే ఈ మైండ్ దాని నుంచి ప్రయాణం చేసే అదంతా అనర్థము, అనవసరము, అసలు ఆవశ్యకము కానిదని తెలుసుకున్నది. దానికి కారణం ఏంది? అసలు జీవితం యొక్క కోర్లో ఏముందని చూసినప్పుడు తెలిసింది.
ఇది ఈ స్థితి మీరు అనుభవించింది, కొద్ది గొప్ప నాకుందా అనుభవంలో ఉంది. ప్రతి వ్యక్తికి అది అనుభవంలోకి రావాలి అంటే what is the root, what is that root that they need to understand or catch?
అంటే మనసులో వ్యవహారికంగా విభజనని ప్రదర్శించు, కానీ అంతర్గత విభజన పోవాలి. ఎవరిని అడిగితే మీరు ఏం క్యాస్ట్ అంటే మేము బ్రాహ్మిన్స్ అంటే నేను చెప్తాను నేను, కానీ నాకు లోపల తెలుసు I'm nobody అని.
చాలామంది ఏం చేస్తారు, లోపల తెలుసు, అలాగే అలాగే అలాగే. సో లోపల తెలుసుకున్నది బయట చెప్పినప్పుడు ఫ్రిక్షన్ వస్తుంది, అది గొడవకు దారితీస్తుంది. ఇంకా జరగాల, అలాగే ఆ తర్వాత గొడవకు దారితీస్తుంది. అట్లా కాకుండా there are few things only you should know within. ఇప్పుడు ఆధ్యాత్మిక స్థితి, ఆధ్యాత్మిక అత్త యొక్క చరమస్థితులు ఏవి నువ్వు వర్బల్గా చెప్పలేవు, చెప్పినా ఎవరు హర్షించారు. ఇప్పుడు ఎవరైనా ఒక యోగి వచ్చి నేను నోబడి అని చెప్పాడు అనుకో, ఏ నువ్వు నోబడి ఏందే, నువ్వు మంచి ఇంట్లో ఉంటున్నావు, నీ చుట్టూ చాలామంది ఉన్నారు, ఎవరి చెవులో పూలు పెడుతున్నావు అంటావు. అందుకని కొన్ని చెప్పకూడదు. నేను ఎప్పుడు ఆనందంగా ఉంటానని చెప్పకూడదు. చెప్తే నెగిటివ్గా తీసుకుంటాడు, ఏ వాడు బ్లఫ్ చేస్తున్నాడు, మనిషి అనే వాడు సఫర్ అవుతాడు. ఎందుకంటే వాడేమో వాడి స్థితి నుంచి నిన్ను పోలుస్తున్నాడు, నీవేమో నీ స్థితిని నువ్వు చెప్తున్నావు. అందుకే వ్యవహారికంగా మనము జీవిత సత్యాల్ని చెప్పకూడదు, కానీ జీవిత సత్యాల్ని మనం డెమాన్స్ట్రేట్ చేయొచ్చు. ఇప్పుడు సామరస్యం ఎలా ఉండాలని ఇక్కడ లెక్చర్స్ దంచకు, జస్ట్ ఉండు. That is beyond language. ఇప్పుడు నేను 90% of my life is demonstration rather than speaking. ఇప్పుడు నేను యూట్యూబ్లో చెప్తున్న దాని సారాంశం అంతా ఒక 10-20 స్టేట్మెంట్సే, అదే నేను రకరకాలుగా చెప్తున్నాను.
అవును.
అంటే గిన్నె ఒకటే, ఆ తర్వాత హస్తం ఒకటే, మనం రకరకాల వంటలు వండుతాం అందులో. అట్లా మూలం ఒకటే ఉంటుంది, అది నీకైనా నాకైనా ఎవరికైనా. అయితే మరి కోర్ క్వశ్చన్ ఏంది, నేను ఫస్ట్ టైం స్టేజ్ ఎక్కినప్పుడు నేను ఇట్లా ఏదో బొమ్మ వేస్తే చప్పట్లు కొట్టాను. నా జీవితంలో నన్ను చూసి, నా వైపు చూసి నీకోసమే చప్పట్లు కొడుతుందన్న సందర్భమే లేదు. ఒకవేళ చిన్నప్పుడు ఎప్పుడో నేను కాంపిటీషన్లో పాల్గొన్నప్పుడు చప్పట్లు కొట్టినా నేను దాన్ని గుర్తించలే, because my focus was on the prize. First time ఆ రోజు స్టేజ్ మీద 2011 మార్చ్ 11, 12, అది నాకు గుర్తుంది. ఇట్లా పర్ఫామ్ చేస్తున్న ఫస్ట్ షో అప్పటికి చాలా స్ట్రెస్ వచ్చేసింది. అంటే నాకు టెక్నాలజీ తెలియదు, ఎలాంటి కెమెరా వాడాలో తెలియదు, ఎలా కనిపిస్తుందో తెలియదు, ఏమీ తెలియదు. సో అప్పుడు దాదాపు 3000 మంది ఉన్న ఆడిటోరియంలో నేను ఒక డ్రాయింగ్ వేస్తే, ఫౌండర్ డ్రాయింగ్ వేస్తే శాండ్తో చప్పట్లు కొడితే అసలు నేను ఇట్లా పడిపోయాను. ఇట్లా నాకు మొట్టమొదటిసారి చప్పట్ల శబ్దం హోరు అంటాం కదా, మొట్టమొదటిసారి నేను చూసిన దాన్ని, అది వెరీ డిస్టర్బింగ్. ఎందుకు, నేను దానికి ఇంపాక్ట్ అయినా కాబట్టి. నాకు అప్పటికీ ఈ అన్నిటినీ సమదృష్టితో చూడాలని ఎరుక ఉన్నప్పటికీ నాకు మొట్టమొదటిసారి అది అనుభవం అయింది కాబట్టి ట్రెమండస్లీ డిస్టర్బ్, అంటే తగిలింది అది ఆ చప్పటి శబ్దం. నేను ఒక్క 1-1.5 minute I lost my everything stage మీదే.
ప్రెషర్.
నాతో ఉన్న అనుజ్ గర్వాల్ అని అప్పట్లో ఒక సినిమాలకు పాటలు పాడేవాడు. He was the anchor for that. So Kanth, what happened? So అంత స్టేజ్ మీద అన్ని వేల ముందు ముందు I just took a 30-second long pause.
నిజానికి ఎవడైనా చేయలేదు. నాకు అప్పటికే తెలుసు ఈ ప్రపంచం నుంచి నేను ఏం ఎక్స్పెక్ట్ చేస్తలేను. నాలో 0.001% ఎక్స్పెక్టేషన్ ఉన్నా, నా లోపల ఈ ప్రోగ్రామ్ చేస్తే నెక్స్ట్ నా లైఫ్ బాగుంటుంది అన్న థాట్ ఉన్నా, నేను అట్లా నిశ్శబ్దంగా ఉండలేను. నేను ఇక్కడ సార్ గ్యాప్ తీసుకుంటే జనాలు ఏమనుకుంటారు, వాళ్ళు ఏమనుకుంటారు, నెక్స్ట్ ఆపర్చునిటీ వస్తే రాదు, ఇదంతా నీ బ్యాలెన్స్ దెబ్బతీస్తుంది. I just witnessed my own state. నాకు ఓవరాల్గా అర్థమైంది, ఆ ఫస్ట్ టైం కాబట్టి ఆ చప్పటి శబ్దానికి అట్లా అయింది, జస్ట్ చప్పట్లు అంతే అని నాకు ఒకసారి రూఢిపరుచుకొని నేను మళ్ళీ కళ్ళు ఓపెన్ చేసి I started. ఇప్పుడు దానికి ఏకైక కారణం ఏంది? ఇంట్లో ఉన్న, బాత్రూంలో ఉన్న, రోడ్డు మీద ఉన్న, ప్యారిస్లో ఉన్న అన్నీ మారుతున్నాయి. బిల్డింగ్లు మారుతున్నాయి, ఊరి పేర్లు మారుతున్నాయి, భాష మారుతున్నాయి, వేషధారణ, ఫుడ్ మారనిది ఒక్కటే,
సెల్ఫ్.
సెల్ఫ్ మార. సో అందుకని I'm being self rather than I'm being something else. So నా మనసులో దేనితోనూ అసోసియేషన్ లేదు. అన్నింటినీ చూస్తాను, అన్నిటిని అడ్రస్ చేస్తాను, అన్నీ వదిలేసి వెళ్ళిపోతాను. ఆ జీవితకాలం నాతో ఉండాల్సిన వాటిని పక్కకు రా. సో జీవితకాలం నాతో ఉండాల్సిన దాన్ని ఎవరో తెలుసారా? సో జీవితకాలం నాతో ఉండాల్సిన దాన్ని మాత్రమే నేను పట్టుకుంటాను. ఇప్పుడు ఫ్రాంక్లీ స్పీకింగ్, ఇప్పుడు తను ఒక హీరోయిన్ అనుకో, నేను తన టాలెంట్ని గుర్తిస్తాను తప్ప నాకు మా బాలుకి నీకు తేడా ఏముండదు. సరే, వాళ్ళకి తేడా ఉంది కాబట్టి వాళ్ళు మన దగ్గర రారు, I appreciate that, అది వాళ్ళ mind problem. But as a పర్సన్గా నా మైండ్లో డివిజన్ లేదు. నేను I met officers, IAS officers, ముఖ్యమంత్రులు. చాలాసార్లు నా పక్కన ఉన్న వాళ్ళు చెప్పారు, you are being normal, be abnormal. అంటే ఏం చేయాలి అంటే రెస్పెక్ట్ ఇచ్చిన నటించిన బాబు, అట్లీస్ట్ దండం పెట్టు, పిచ్చోళ్ళ చేస్తాను. నేను నాకు వ్యవహార సత్యం తెలుసు, మీకంటే బాగా చేస్తాను, నేను అద్భుతంగా నేను చేస్తాను, యాక్ట్ తెలిసి చేస్తాను. అక్కడ అది ఫిట్ అయ్యిందంటే నేను అవసరమైతే కాళ్ళు మొక్కుతాను, విజిలేస్తాను, లేకపోతే ఇంకేదైనా చేస్తాను. I don't mind doing all. కానీ లోపల తెలుసు ఇదంతా అనవసరం. ఎగ్జిస్టెన్షియల్గా అసలు ప్రకృతిలో జీవితం యొక్క మూలంలో అసలు సెలబ్రేషన్ లేదు. అందరూ అనుకుంటారు వర్షం వస్తే నెమలి సెలబ్రేట్ చేసుకుంటారు, అది మన వ్యాఖ్యలు.
మన మన
వర్షం వస్తే ఆ వర్షము దాని వాతావరణానికి తోకెప్పుకుంటుంది. అది మనకి ఎట్లయితే ఆకలి అవుతుందో అంటే దానికి తోకు ఓపెన్ అవుతుంది. కానీ మనం సఫర్ అయ్యి ఉన్నాం, స్టఫ్డ్ అయి ఉన్నాం, సఫికేట్ అయి ఉన్నాం, మనం we need take a break అంటున్నాం కాబట్టి అది కూడా అట్లా బ్రేక్ తీసుకుని ఏదో ఆడుతుంది అనుకుంటున్నాం, ఓ పిట్ట పాడుతుంది అనుకుంటున్నాం. అట్లేం లేదు. ఎవడైతే స్ట్రెస్లో ఉన్నాడో వాడికే సెలబ్రేషన్.
స్ట్రెస్లో లేని వాడికి సెలబ్రేషనే ఉండదు. ఎందుకు? సెలబ్రేషన్ ఇన్ ఇట్స్ డిఫరెంట్ సెన్స్లో తగులుతుంది. అది అంటే ఎగరడము, ఒక టైం చూసుకోవడం, కేకలేయడం అట్లా కాకుండా it is more subtle.
ఉండదు అవన్నీ, అది కాదు, సామరస్యతతో ఉంటుంది,
రియల్ సెలబ్రేషన్ అంటే స్థిరంగా చూడడం,
స్థిరంగా చూడటం.
అది నిజమే ఉత్సవం, చూడడం. కానీ మనం ప్రపంచంలో ఇది డెఫినేషన్స్ అన్ని పనిచేయమనుకో, ఎందుకంటే అది చాలా ప్రొఫౌండ్గా ఉంది కాబట్టి అది వాళ్ళకే వదిలేద్దాం, let them decide according to their understanding. But
ఇప్పుడు మీరు అన్న ఒక రెండు పదాలని నేను I just want to clarify these two things.
yeah,
What is the difference between being connected and being attached?
being connected is healthy, being attached is ugly, unhealthy. Attached means you are simply saying the other is not yours. Being connected means you are that. అదే నీవు అయినప్పుడు కనెక్షన్ ఉంది. అది నీది అవునో కాదో తెలియకపోతే అటాచ్మెంట్. ఇప్పుడు నాకు నా గర్ల్ ఫ్రెండ్తో చాలా అటాచ్మెంట్ ఉంది అంటున్నామంటే you are simply saying ఆమె ఎవరో నాకు తెలియదు, నేను వదిలేస్తే వెళ్ళిపోతుందేమో భయము అని చెప్తున్నాను. యాక్చువల్లీ కనెక్టెడ్నెస్ అన్నది చాలా హ్యూమెన్, హంబుల్, ఆర్డినరీ, ఎగ్జిస్టెన్షియల్. దానికి ఎట్లా చెప్పొచ్చు? సూర్యుడు ఇట్లా ఉదయిస్తే ఇట్లా ఫ్లవర్ ఓపెన్ కావడం Connectedness.
Connect.
నేను వచ్చినప్పుడే నువ్వు ఓపెన్ కావాలి చూడు, అది అటాచ్మెంట్. అట్లా there is no coercion, అంటే ఒకరినొకరు ఫోర్స్ చేసుకోవట్లే, but they are organically co existing, they are in a universal dance. అటువంటిది ఏదో జరుగుతుంది. అట్లా నాకు నేను ఒక కొన్ని టాక్స్ చేసిన, బంధము, అనుబంధము, సంబంధము. నాకు అనుబంధాలు బంధాలు లేవు, నాకు సంబంధాలు అనంతం ఉంది. సంబంధాలు నేలతో ఉంది, ఇప్పుడు స్టేజ్ పర్ఫామ్ చేస్తే నా టేబుల్తో ఉంది, ప్రస్తుతం ఈ మైక్తో ఉంది, మాట్లాడుతున్నా కాబట్టి నీతో ఉంది, కాసేపు నాకు భోజనం చేస్తే కంచంతో ఉంటుంది, ఆ హోటల్తో ఉంటుంది, నేను కూర్చున్న కూర్చుని ఎవ్రీ నేను దేంతో దేంతో కలుస్తూ పోతున్నాను, సంబంధం ఎస్టాబ్లిష్ అవుతూ పెడుతుంది. దేని మీద నా నీడ పడుతుందో దాంతో సంబంధం ఉంది, కానీ బంధం లేదు. బంధం అంటే ఏందో తెలుసా? నువ్వు వెళ్ళిపోయావు, నీడ పట్టుకుని ఉందని.
కరెక్ట్,
అట్లా ఇది ఎట్లుందంటే, ఎవరినో ఒక అమ్మాయిని చూసింది మైండ్, వాడు వెళ్ళిపోయాడు కానీ నీడ మాత్రం అమ్మాయి దగ్గర అయిపోయింది.
ఆగిపోయింది.
అట్లా అటాచ్మెంట్ స్టార్ట్ అయిపోతుంది, దానివల్ల ఉపయోగం లేదు.
సో ఈ అటాచ్మెంట్ నుంచి కనెక్టివిటీకి రావాలంటే ఎలాగా?
అది జీవితం మూలంలోకి కొంతకాలం తొంగి చూడవలసిందే. అది ఎట్లా అన్నది రియల్ క్వశ్చన్. ఇప్పుడు ఎంక్వైరీ, కృష్ణమూర్తి అంటాడు, enquire sir, look into life, it is a serious matter అంటున్నాడు.
అది enquire.
రమణ మహర్షి ఎవరు వచ్చినా చెప్పాడు, నేను హర్ట్ అయ్యాను. హర్ట్ అయింది ఎవరు అంటే నేను, నువ్వెవరు? నేనంటే తెలుసుకో. అసలు హర్ట్ అయ్యే వ్యక్తి ఎవరు? దేనికి హర్ట్ అవుతున్నాడు, దేనికి బాధపడుతున్నాడు, దేనికి గాయపడుతున్నాడు, దేనికి చింతిస్తున్నాడు, దేని ఏమిటి హర్ట్ అవ్వడం? నీ స్వభావం అయితే నిద్రలో కూడా హర్ట్ ఉండాలి. నిద్రలో ఎవరు లే, నిద్రలో నువ్వు పడుకున్నప్పుడు నేను వచ్చి బూతులు తిట్టాను, ఎందుకు నువ్వు హర్ట్ అవ్వాలి? అక్కడ నీవు లేవు కాబట్టి. మరి అక్కడ లేనిది మెలకులో ఉన్నది ఎవరు? అందుకనే మన సద్గురు సుబ్రహ్మణ్యం చెప్పాడు ఒక మాట, బ్యూటిఫుల్.
అవునా? హాయ్ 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 రండి.
ఊరికే హాయ్ చెప్పి వెళ్దామని.
అంతే. నమస్తే.
నమస్తే అండి.
తాంత్రిక్.
మా సార్ మీ వీడియోస్ చూస్తూ ఉంటే నేను పక్కన కూర్చొని వింటా ఉంటాను, కానీ ఆయన ఎక్స్ప్లెయిన్ చేస్తారు, ఆయన ఎక్స్ప్లెయిన్ చేస్తారు సార్ నాకు.
అవునా? తిట్టకండి, అంటే పెద్ద. ఓకే ఓకే, మంచిదే.
మీరు చెప్పిందన్నీ అర్థం అయితే ఆయన నాకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
ఏమర్థమైంది ఒక రెండు మాటలు చెప్పు. సరే, నేను ఒక కామన్ మ్యాన్నే, నాది ఒక సిద్ధాంతం కాదు, ఉద్యమం కాదు, దీని నుంచి నాకు వచ్చేది ఏం లేదు. బట్ what is it నీకు అర్థమైంది?
మాయలో ఉండి మాయా అని తెలుసుకోవడం అర్థమైంది. అందరూ మాయలోనే ఉంటారు, కాకపోతే తెలుసుకునే వాళ్ళు తక్కువ కదా.
అందరూ మాయలో. అదే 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 అవును. ఓకే, ఈ ప్రోగ్రామ్కి వచ్చారు, దీనికి వచ్చారు?
ఇది మాకు అవార్డు వస్తే వచ్చి
అచ్చా ఓకే, ఏం అవార్డు?
మా విల్లా ప్రాజెక్ట్ ఉంది, దానికి
అచ్చా okay, congratulation.
Innovative real estate project.
Okay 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 okay. ఫ్రీగా ఏమైనా ఇస్తున్నారు విల్లాస్? మా బాలు కోటి కావాలంట.
ఫ్రీగా విల్లాస్ ఇచ్చే అంత ఉన్నోడిని కావాలని తలాష్ చేయండి.
అలాగే, I wish you all the best. సరేనా?
Thank you. Sure, nice meeting.
అలాగే, right, bye bye bye.
Nice meeting.
So దిగుదాం దిగుదాం.
Okay,
ఓకే, thank you. మంచిది మంచిది, bye Bye bye.
thank you అండి, nice meeting.
అవునా, బాగుంది. అలాగే. So coming back to our core subject ఏంటంటే, జీవితం యొక్క కోర్ తెలియనంత వరకు ఖచ్చితంగా ఆందోళన ఉంటుంది.
ఇది కనెక్టివిటీ. ఇప్పుడు ఇది ఈ ఈ ఈ చిన్న అసోసియేషన్, ఇది కనెక్టివిటీ. This is being connected, not being attached.
అవును, అంటే connected. ఎందుకు అటాచ్మెంట్ ఎప్పుడు వస్తుందంటే, ఇప్పుడు నేను ఒక ఆర్గనైజేషన్ పెట్టాను అనుకో, ఇప్పుడు నేను వాళ్ళ మీద ఆధారపడతా. చాలామంది గురువులు లిబరేషన్ లేరు, they are dependent on their disciples. అది సరే, ఇది అర్థం చేసుకోవడానికి ఒక టైం పడుతుంది. బట్ కోర్ ఏంది, నేనైతే చూశాను, మిగతా వాళ్ళ సంగతి నాకు తెలియదు. మిగతా వాళ్ళు చూసినా చూడకపోయినా I don't even care. ఇప్పుడు నాకు ఇంకా మస్తు భవిష్యత్తు ఉంది. నేను అవసరమైతే 150 ఏళ్ళు ఉందాం అనుకుంటున్నాను. ఆ 150 ఏళ్ళు ఎంత బాగుండబోతుందో. ఎందుకు అసలు అలజడి లేదు, ఒకరి పట్ల ద్వేషం లేదు, వైమనస్యత లేదు, జీవితానికి గొప్ప లక్ష్యం లేదు, పని ఉంది, ఒక సహజమైన కదలిక ఉంది, సామరస్యం చెడకుండా జీవించడము ఉంది, ఎక్కడున్నా మన ఇల్లే అన్నట్టు ఉండడం ఉంది. నేను చాలాసార్లు చిన్న ప్రశ్న అడుగుతా, ముగిద్దాం, ఆగలవుతుంది. నువ్వు ఇంట్లో కూర్చున్నావు, ఇల్లు కొన్నా అనుకుంటున్నావు, గోడలు తీసేస్తే నువ్వు దేని ఇల్లు అంటున్నావు? ఆ గోడలే. ఇప్పుడు ఈ నోవాటెల్ అన్నది జస్ట్ ఈ గోడలే, ఇది కాదు. This is our existence, ఇది earth. This is not Novotel, these walls are Novotel.
Correct.
నా మైండ్లో ఉన్న గోడలు తీసేసిన. అందుకే నాకు ఎక్కడున్నా కూడా ఎవరు అడిగారు నన్ను, తనికెళ్ళ భరణి అనుకుంటా, are you feeling comfortable, బాగున్నావు అని. నేను ఆయనతో ఒక మాట ఫస్ట్ డైలాగ్ నేను వెళ్ళి ఆయనకి చెప్పింది, మీ ఇల్లు మా ఇంట్లోనే ఎక్స్టెన్షన్ ఉంది ఇది అంతే. ఇప్పుడు నేను మా ఇంట్లో నుంచి లాబీలో నుంచి బెడ్రూమ్కి వెళ్తా, నేను సపరేట్ అయిన ఫీలింగ్ రాదు. Though I have entered in a different room, నేనే మరి నాకెందుకు వేరే ఇంటికి పోయినా అనే భావన వస్తలేదు, ఈ ఇంట్లో అది భాగం అనుకోవడం వల్ల. అట్లా నా ఇంటికి ఇవన్నీ ఎక్స్టెండెడ్ హౌసెస్, అట్లా నేను అడుగు పెడతా. తర్వాత నేను ఏ మనిషిని కలిసినా నా ఎక్స్టెండెడ్ బాడీనే చూస్తాను. ఇది ప్రూవ్ చేయలేం. ఎట్టెట్లా చూస్తావు, ఆయన సపరేట్ నువ్వు సపరేట్, క్యా బాత్ కర్రే సపరేట్ దుబ్బే అంటారు. అంటే వితండవాదము, మూర్ఖపు వాదనలు అవి నాకు ఆసక్తి. Because I'm not here to win, I'm here to swim.
Correct.
హాయిగా ఈ జీవితం అనే ఒకానొక సహజ ప్రవాహంలో అట్లా అనామకుడితో కొట్టుకొని పోవాలి. ఇది ప్రూవ్ చేసేది కాదు. సాధించిన వాడు పోతాడు, ఒక మూర్ఖుడు పోతాడు, దుర్మార్గుడు పోతాడు, ఒక ఎంబసీలు పోతాడు, ఒక ట్రైటర్ పోతాడు, అందరు పోతాడు, ఒక యోగి పోతాడు. కానీ ఎట్లా పోతావు అన్నది పాయింట్. నిన్న ఒక ఆయన చెప్పాడు నాకు, ఒక ముదిగొండ శివప్రసాద్ గారితో ఇంటర్వ్యూ చేసి ఈరోజు టాక్లో పెట్టిన ఆయన ఒక ప్రశ్న అడిగారు, మీరు ఇన్ని పుస్తకాలు రాశారు కదా, మీ మెమరీ పోతే మీరెవరు?
How?
Mudigonda Prasad is just memory అంటే అక్కడ ఆయన అయిపోయాడు. Don't, life is not just memory, it is beyond memory. ఈ స్థిరత్వం బియాండ్ మెమరీ, సామరస్యము బియాండ్ మెమరీ, ఆకలి బియాండ్ మెమరీ, నిద్ర beyond memory, real communication, real స్నేహము బియాండ్ మెమరీ, విభజన లేకపోవడం బియాండ్ మెమరీ. విభజన చేయాలంటే నాది నీది అనాలంటే మెమరీ కావాలి. ఏదైనా నువ్వు నీ నదిలో నీళ్ళు తాగడానికి మెమరీ ఎందుకు? దాహం అయితే నీళ్ళు తాగుతావు, కానీ మా గ్లాసు నీ గ్లాసు అన్నప్పుడు మెమరీ అప్పుడు ఉపయోగపడుతుంది. సో అందుకని ఆ విభజన చేసేదంతా అదృష్టమో దురదృష్టమో నాకు తెలియదు, but it is all gone. సింపుల్గా చెప్పాలంటే వాటర్ వాష్ అయిపోయింది.
Jet wash.
ఎవర్రా? ఓ హీరో సుధీర్ బాబా, అవునా?
Sand art was very nice. చాలా బాగుండింది.
Thank you, thank you. మీకు నచ్చింది కదా, అంతకంటే ఏం కావాలి? Thank you so much, thank you. అట్లా సో ఇప్పుడు ఈ జర్నీలో నేను లక్షల మందిని కలిసిన, అందరితో కలిసి ఎంబడి మర్చిపోతాను నేను.
Beautiful.
That's all. నేను అందుకే నా నోట్స్ ఆఫ్ మిషన్లో మాట రాసుకున్నా, I have never forgotten anything because I have never remembered anything. Few things are remembered on its own accord. అందుకని అక్కడ నా కర్త నేను క్లెయిమ్ చేసుకోవడానికి లేదు. I remember few things, I don't know how I have remembered them. Maybe ఒక సహజంగా మెమరీకి పట్టుకుని ఉండవచ్చు, అది పోయినా నాకు బాధ లేదు.
అందుకని నాకు ఏదైనా గుర్తు రాకపోయినా నేను వరి అవను. నేను ఒక వస్తువు పెట్టి మర్చిపోయినా బాధపడను, నా వస్తువు పోయినా బాధపడను. ఏవైతే లైఫ్ అంతా నాతో ఉండాలని నేను నిర్ణయించుకున్నాను కొన్ని వస్తువులు, ఫోన్ అండ్ మైక్, నేను యూట్యూబ్ చేసినంతకాలం దాన్ని ఎవరికి ఇయ్యను. ఇప్పుడు అది నా organ, it's not a phone. అటు నా ఐప్యాడ్ నా ఆర్గాన్. ఇప్పుడు నేను ఉపదేశాలు ఇందులో రాశాను. ఇప్పుడు త్వరలో టీషర్ట్ డిజైన్ చేస్తున్నా. నేను కొత్తది కొత్తది నేర్చుకుంటున్నా. I'm like a kid. నేను సెటిల్ అవ్వాలనుకోవట్లే. పైన నిరంతరం కదిలినట్టు కనిపిస్తూ ఒక అంతర్గత సహజ స్థిరత్వంలో నేను నిలబడి మాట్లాడుతాను. ఇది వేరే వాళ్ళకి అర్థమయ్యే విషయంగా నా దగ్గర ఉన్న వాళ్ళు తెలుసు. మరి నీ అమ్మ నువ్వు అన్ని సందర్భాల్లో ఒకలా ఎట్లా ఉంటావు అంటే, నేను చెప్పాను మూడు స్థిరంగా ఉంటాయి, ఇది నాలుగోది కూడా ఉంటుంది కొత్తగా వచ్చి మనిషిగా అనుకుంటుంది. మూడేంది? ఒక మనిషి నిద్రలో ఉన్నప్పుడు స్థిరంగా ఉంటాడు, ఒక మనిషి మరణిస్తే స్థిరంగా ఉంటాడు, ఒక మనిషి మనసు తెలిస్తే స్థిరంగా ఉంటాడు, నాలుగవది ఒక మిషన్ కూడా స్థిరంగా ఉంటుంది. ఒక యోగి ఎట్లా పనిచేస్తాడో మిషన్ కూడా అట్లే పనిచేస్తుంది. కానీ ఆ మెకానికాలిటీకి యోగి లక్షణానికి ఉన్న ఏకైక తేడా ఏంది? యోగి ఫ్లెక్సిబుల్, మిషన్ ఫ్లెక్సిబుల్ కాదు.
రిజిడ్.
ఆ ఫ్లెక్సిబిలిటీనే జీవం. ఉదాహరణకి ఏదైనా శ్వాసించే మిషన్ అనుకో, అది తుస్ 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 అనే శ్వాసిస్తుంది. యోగి అట్లా అవసరమైతే బంధించగలడు, అవసరమైతే మొత్తం బయటకు నూకగలడు, అవసరమైతే ప్రాణాయామం చేయగలడు, లేకపోతే ఏమి శ్వాసించకుండా ఉండగలడు. తన ఇష్టం. Is free to operate his breath, machine is not. అందుకని మిషన్కి ఆ మనిషికి ఉన్న తేడా అది.
True ట్రూ.
అందుకని రమణ మహర్షి చెప్పిన దాంతో ఏకీభవిస్తాను. అది ఎవరన్నా ఆలోచించుకోండి. అసలు మనిషి ఏనాడు ఎక్కడికి ప్రయాణం చేయడు. మనకు అనిపిస్తుంది అట్లా. ఇప్పుడు గచ్చిబౌలి నుంచి ఇక్కడికి వచ్చామని మనకు అనిపిస్తుంది, మనం ఎక్కడికి రావడం లేదు.
ఎక్కడ
You are just walking here and there. అక్కడ కుర్చీలో కూర్చున్నాం, అక్కడి నుంచి కారులో కూర్చున్నాం, ఆ కారు నుంచి ఇక్కడికి వచ్చి మళ్ళీ కుర్చీలో కూర్చున్నాం. That's all. You are not really moving anywhere. నీకు అట్లా అనిపిస్తుంది. ఎందుకు? మన ఫిజికల్ రియాలిటీకి ఈ డిస్టెన్స్ చాలా ఎక్కువ అనిపిస్తుంది. ఒకవేళ మనమే ఒక 1000 అడుగుల బాహులు ఉన్నవాడు అనుకో, గచ్చిబౌలి అనేది మన కింద ఉంటుంది
కాలు కింద ఉంటున్నాం.
అట్లా. అందుకని ఇదంతా భావనలే. అందుకని నేను మస్తు ప్రయాణం చేసిన. నేను బస్సుల కంటే ట్రైన్ల కంటే విమానాల్లో విపరీతంగా తిరిగిన. కానీ నేను ఎప్పుడు ట్రావెల్ చేయలేదు. నాకు ట్రావెలింగ్ అనేది ఎప్పుడు అలసట గురి చేయలేదు. ఎందుకంటే నేను ఎక్కడున్నా ఏకాంతంగానే ఉన్నా, నేను ఎవరి మొహాలు చూడను. నేను ఎక్కడున్నా నా పని నేను చేసుకున్నా, నా వైలిన్ నేను వాయించుకున్నా. ఎవరైనా నా లైఫ్లోకి వస్తే ఖచ్చితంగా స్పందించిన. ఇప్పుడు నేను యూట్యూబ్ వచ్చిన తర్వాత ఎంతమంది కామెంట్స్ పెడతారో, ఎంతమంది ఫోన్ చేస్తారో, అందరితోనూ మాట్లాడతాను. నేను ఆనెస్ట్గా చెప్తాను, ఇప్పుడు నాకు కుదరదు, రేపు మాట్లాడతాను. ఇంతవరకు ఒక్కడ కూడా క్వశ్చన్ చేయలేదు. ఎందుకు? ఈ సమాజంలో ఎవడు ఫోన్ కూడా ఎత్తాడు, నా అనేవాడే ఎత్తాడు. అసలు నేను ఎవడో? ఎందుకు? నిజంగా నేను విశ్వ మానవత్వాన్ని, సమస్త మానవ జాతి అంతా నా ఎక్స్టెండెడ్ నా బాడీస్ అనుకుంటున్నా కాబట్టి నేను ఒకటి ఫోన్ ఎత్తుతున్నా. వేరే వాడైతే నేను ఎందుకు ఎత్తుతా? నాకేం అవసరం? నేను డబ్బులు తీసుకుంటున్నానా? కౌన్సిలింగ్ పేరు మీద డబ్బులు లాగుతున్నానా? నేను భవిష్యత్తులో నాకేమన్నా ఉన్నత లక్ష్యాలు ఉన్నాయా? అట్లాంటివి ఏమి లేవే సార్.
చాలా మంచిగా చేశారు.
చాలా సంతోషం, మీకు నచ్చింది కదా, పంపిస్తాను.
మీరు నాకు QR code పంపించండి, నేను రేపు చేపించేస్తాను, రేపు పొద్దున్న.
ఓకే, చాలా సంతోషం, చాలా సంతోషం.
Thank you.
సో నా ఎక్స్టెండెడ్ బాడీ అనుకోవడం వల్లనే నేను అందరితో పనిచేస్తున్నాను.
అందుకే నా ఎక్స్టెండ్
మీతోటి అందరికీ కనెక్ట్ ఉందని మీకు అనిపిస్తుందా?
100%.
ఈ పర్టికులర్ స్టేట్మెంట్ మీరు ఇచ్చిన దాంతో
ఇప్పుడు చెట్టును చూస్తే ఎట్లా అనిపిస్తుందో నన్ను చూస్తే అట్లే అనిపిస్తుంది.
అట్లా అనిపిస్తుంది.
నేను చాలామందిని అడిగాను, ఏంటంటే కారణం తెలియదు. కొందరు చాలా బాగా చెప్పగలిగారు, కొందరు చాలా పర్ఫెక్ట్గా చెప్పు. మా హరి ఉన్నాడు, he described me so beautifully. మా కన్నమ్మ నా గురించి అద్భుతంగా చెప్పింది. అసలు ఒకరోజు రాత్రి అర్ధరాత్రి చెప్పింది, నువ్వు ఇది కన్నయ్య నువ్వు అన్నది. ఆ విషయం ఇప్పుడు తనకు గుర్తుందో నాకు తెలియదు, బట్ నేను చెప్పాను ఒక్క అక్షరం కూడా మార్చవలసిన అవసరం లేనంత పర్ఫెక్ట్గా నన్ను నిర్వచించినట్టు అది నీవే అయి ఉండాలి, నేను కాదు. అది నీవే, నీ స్థితినే చెప్తున్నావు తప్ప నన్ను కాదు. ఎందుకంటే ఎంత అనుకున్నా ఈ బిల్డింగ్ నువ్వు చెప్పాలంటే అది కొంతే కనిపిస్తుంది, అంత పర్ఫెక్ట్గా ఎట్లా చెప్తారు? కొందరు పోలికలతో చెప్పారు, నీతో కూర్చుంటే చెట్టు కింద కూర్చున్నట్టు ఉందన్నారు. అది నాకు తెలుసు 100% కరెక్ట్. మా అమ్మ అంటది, ఏమున్నా నువ్వు మాట్లాడు, నీతో ఉంటే బాగుంటుంది. ఎందుకంటే ఏమో అంటే ఎందుకు అంటే నాతో ఉన్నప్పుడే మనసులో ఎలాంటి అలజడి లేని స్థితి వాళ్ళు అనుభవిస్తున్నారు. Because I never disturb anybody's consciousness in whatsoever. ఇది ఒక ఆర్ట్, ఇది ఒక ఆర్ట్, ప్యూర్ ఆర్ట్ ఇది. అట్లా.
This is an art and you are the artist.
So ఓవరాల్గా నీకు ఎట్లా అనిపించింది పర్ఫార్మెన్స్?
చాలా బ్రహ్మాండంగా అనిపించింది.
బ్యూటీ ఏంది స్టేజ్ కింద కూర్చొని బొమ్మలు వేసుకోవడం. నువ్వు అది చెప్పు, నువ్వు అది బాగా డిస్క్రైబ్ చేసినావు అది.
అంటే ఒక ఇంత పెద్ద ఈవెంట్లో ఒక స్టేజ్ పక్కన కింద కూర్చుని నా పని నేను చేసుకుంటూ ఈవెంట్ కోసం నేను నా పని చేసుకుంటున్నాను, ఎవరూ నన్ను డిస్టర్బ్ చేయట్లేదు. రీసా ఇలా కూర్చుని తన పని చేసుకుంటుంటే చెప్పులు అక్కడ వదిలేసి ఒక పేపర్, తన ప్రపంచం ఇటువైపు ఉంది, చెప్పులు అటు ఉన్నాయి. అంటే లైఫ్ అటు పోతోంది, ప్రపంచం ఇటు పోతోంది, స్థిరంగా తను అక్కడే కూర్చుని ఉన్నాడు. ఆ స్టిల్నెస్ ఏదైతే ఉందో, తనలో సెల్ఫ్ స్టిల్నెస్ ఏదైతే ఉందో, that's a beautiful moment that I loved in the entire event
ఒక్కటైతే చెప్పగలను, నాలా ఉండే విధంగా నటించడం ఎవ్వరికి సాధ్యము కాదు. ఇది సహజ స్థితి అయితేనే సాధ్యము, లేకపోతే పిచ్చి ఎక్కుతుంది, అసలు దమా ఖరాబ్ అవుతుంది మనం బయటకు పోయేసరికి.
అవుతుంది.
అట్లా నేను చాలాసార్లు ఏం చేస్తాను తెలుసా, కొంచెం లేట్ అయింది అనుకో, నేను వెళ్ళి అట్లా మూలకు పడుకుంటాను.
శాండ్ ఆర్ట్
The only reason is this is also my home అని అనుకోవడం ఒక్కటే కారణం తప్ప వేరేది కాదు. చాలామంది అంటారు నువ్వు అట్లా ఎయిర్పోర్ట్లో యోగా చేస్తావు అంటే నేను ఎయిర్పోర్ట్ అనుకోవట్లేదు.
యోగా చేయాలి కాబట్టి చేస్తాం.
నేను చివరికి ఒక్క మాట చెప్తా. నేను ఫస్ట్ టైం యూఎస్ వెళ్ళినప్పుడు ఒకడు అడిగాడు, ఒక మంచి బ్యూటిఫుల్ బిల్డింగ్స్ మధ్యన డౌన్ టౌన్లో, he asked me a question, tell me Mister Kanth, అతను NRI, how is California, San Francisco అంటే మేము ట్రావెల్ చేసాం. నేను అన్న, నేను బిల్డింగ్స్ చూడలేదని చెప్పి, మీకు ఏది ఆసక్తి ఉంటుందో మీరు దాన్ని చూస్తారు. నేను హైదరాబాద్లోనూ బిల్డింగ్ చూడను, కాలిఫోర్నియా చూడను. I'm always connected to the earth. I don't see much difference between India and America. ఇది ఆధ్యాత్మిక పరమైన నిర్వచనం. ఒకవేళ ప్రాపంచిక నిర్వచనంకి వస్తే I love my country. ఒకవేళ నా దేశం బార్డర్స్ని ఎవరైనా చేస్తే నేను కూడా ట్రై చేస్తాను, because sovereignty important. ఎట్లయితే నాకు ఒక బౌండరీ ఉందో, ఆధ్యాత్మిక పరం నువ్వు నేను ఒకటి, కానీ శరీరపరం కాదు కదా.
అబ్సల్యూట్లీ. అవును.
సో భారతదేశంలో శరీరం ఉంది, దానికి ఒక బౌండరీ ఉంది కాబట్టి అది వేరే కథ. ఇట్లా చెప్పాను, అది చాలా ఆశ్చర్యపోయాడు.
<laughs> అంటే అది అర్థం.
ఇంత మంచి బిల్డింగ్లు అంటే నేను చూడట్లే, చూస్తున్నాను, దాన్ని నాకేం ఎగ్జైట్మెంట్ ఏమి ఉండదు. నేను నిలబడి ఉన్నా నాకు ఇవి ఈ టచ్ బాగుంటుంది, ఆ బిల్డింగ్ నా మనసుతో టచ్ చేయాలి, నేను బిల్డింగ్ మెడముట్టుకుంటుంది, బట్ నేను ఆల్వేస్ కనెక్ట్ అయి ఉంటుంది.
అవును,
అందుకని I don't feel much difference. అట్లా ఆధ్యాత్మిక పరంగా ఉన్నదే భారతదేశం, అన్ని దేశాలు భారతదేశంలో భాగమే.
భారతదేశంలో భాగమే.
ప్రాపంచికంగా భారతదేశం, దాని నైబరింగ్ కంట్రీస్, కాన్ఫ్లిక్ట్స్ ఇవన్నీ ఉన్నాయి. సో ఈ రెండు ప్రాపంచం ప్రకృతి అనే విషయాన్ని నేను అర్థం చేసుకున్న మరుక్షణం నాకు ఇప్పుడు నిర్వచనం వచ్చేసింది. దాంతో నేను రిలాక్స్ అయిపోయాను. ఎవరిని అడిగితే ఎస్ ప్రాపంచ భారతదేశం పై వలుగుతుంది, నా దేశం జోలికి వస్తే చెప్తున్నాను. నిజంగానే చెప్తా, అవసరమైతే నిజంగా పోరాడతా కూడా, నాకు అవకాశం లేదు. అసలు ఈ టైంలో మనకు ఫ్రీడమ్ లేకుండా ఉంటే నేను ఏమో మామూలు ఉద్యమం చేయకపోతున్నాను.
<laughs>
అంత మంచిగా చేసి పెట్టారు, మనకు పని లేకుండా అయిపోయింది. ఇది సమీర్తో ఒక ఏమంటారు ఒక Spontaneous conversation అది.
Thank you Risa.
Thank you so much.
It was a beautiful conversation with a beautiful being self.
Yeah.